హాయ్ అండి, welcome to my channel. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. మనకి ఎగ్ తినాలనిపించినప్పుడు బేబీ పొటాటోస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. అచ్చం ఎగ్ తిన్న ఫీలే ఉంటుంది. ముందుగా చిన్న పొటాటోస్ని ఇలా ఫోర్క్ సహాయంతో ఇలా ఘాట్లయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇవి కర్రీలో వేసిన ఆ ఫ్లేవర్ అనేది వీటికి కూడా పడుతుంది. వీటిని ఇప్పుడు సాల్ట్ వేసి బాయిల్ చేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత ఇవైతే బాగా బాయిల్ అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కర్రీకి అయితే రెడీ చేసుకుందాం. ముందుగా టమాటా గ్రేవీకి అయితే ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చి ముక్కలు అయితే ఆయిల్లో వేయించుకుందాం. అలాగే దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకైతే వేయించుకుందాం. ఇప్పుడు కట్ చేసిన టమాటాలు అయితే వేసుకుందాం. నేనైతే ఒక 2 కప్పులు టమాటాలు అయితే తీసుకున్నాను. దీనిలోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని అలాగే దీనిలోకి ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా కలపెట్టేసుకున్న తర్వాత లిడ్ని అయితే పెట్టుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే మనకి బాగా రెడీ అయిపోయింది. దీనిలోకి అయితే ఉడికిచ్చిన పొటాటోస్ అయితే వేసుకుందాం. అలాగే దీనిలోకి ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. ఇదంతా కూడా కలిపెట్టేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే కర్రీలోకి ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందాం. కర్రీ అయితే మంచి గ్రేవీగా వస్తుంది.
కర్రీ అయితే మనకి మంచి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ పొటాటో కర్రీ వచ్చేసి రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి సరికొత్త వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. అప్పటిదాకైతే బాయ్ మరి. Thank you for watching.